తెలుగు, తమిళ సినిమా రంగాల్లో మెరుస్తున్న యంగ్ హీరోయిన్ మమిత బైజు తన పారితోషికం గణనీయంగా పెంచుకుంది. ప్రేమలు సినిమాతో గుర్తింపు పొందిన ఈమె ఇప్పుడు పలు భారీ ప్రాజెక్టుల్లో నటిస్తోంది. హీరోయిన్లు ఎప్పుడు ఎలా ఫేమస్ అవుతారో చెప్పలేం. కొందరు ఏళ్లకు ఏళ్లు కష్టపడినా గుర్తింపు రాదు. మరికొందరు ఒక్క మూవీకే ఓవర్ నైట్ స్టార్ అయిపోతుంటారు. ప్రేమలు బ్యూటీ మమిత ఈ కోవలోకే వస్తుంది. తెలుగు, తమిళంలో వరస సినిమాలు చేస్తున్న ఈమె ఇప్పుడు Remuneration గట్టిగానే పెంచేసినట్లు తెలుస్తోంది. మలయాళంలో తొలుత పలు సినిమాల్లో సహాయ పాత్రలు చేసిన మమితకు ప్రేమలు మూవీతో హీరోయిన్గా బ్రేక్ దొరికింది. అటు సొంత భాషతో పాటు తెలుగులోనూ మంచి క్రేజ్ దక్కించుకుంది. ప్రస్తుతం ఈమె మైత్రీ మూవీ మేకర్స్ తీస్తున్న డ్యూడ్, దళపతి విజయ్ లేటెస్ట్ చిత్రాల్లో నటిస్తోంది. ఈసారి స్పెషల్ సాంగ్. ఇదివరకు హీరోయిన్గా ఒక్కో సినిమాకు రూ.50 లక్షల్లోపే Remuneration అందుకున్న మమిత ఇప్పుడు డ్యూడ్ కోసం రూ.70 లక్షలకు పైనే అందుకుంటోందట. దళపతి విజయ్తో చేస్తున్న జన నాయగన్ కోసమైతే ఏకంగా రూ. కోటి పారితోషికం అందుకుందట. ఒకవేళ ఈ రెండు సినిమాలు గనక హిట్ అయితే తెలుగుతో పాటు తమిళంలోనూ క్రేజ్ రావడం గ్యారంటీ. అప్పుడు ఇంకాస్త Remuneration పెంచినా సరే ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. ప్రస్తుతం ఈ రెండు కాకుండా మరో తమిళ మూవీ కూడా మమిత చేతిలో ఉంది. డ్యూడ్ మరియు విజయ్ సినిమాల విజయం ఆమెకు మరింత అవకాశాలను తెచ్చిపెడుతుంది.